ఫ్రెండ్స్, ఏ తీర్థయాత్ర అయినా ప్రసాదాన్ని నలుగురికి పంచిపెట్టినప్పుడే ఆ యాత్ర సంపూర్ణమవుద్ది. ఎందుకంటే ఇక్కడ ప్రసాదం అనగా స్వయంగా ఆ దేవుడి అనుగ్రహమే. Friends, coming to the vlog, మేము వచ్చేసరికి నైట్ 12:15 అవుతుందండి. రాగానే ఇక కాలు చేతులు కడుక్కొని పడుకున్నాం అనమాట. మాకు నెక్స్ట్ డే 8 o'clockకి అలా మేలుక వచ్చిందండి. సో ఇక రాగానే బ్రష్ చేసి టీ తాగాము. సో ఇక అప్పుడు మా మామయ్య అన్నాడు, సో ఈరోజు పాలు పొంగివ్వని అని చెప్తే నేను అన్నాను, సో రేపు దశమి అండ్ ఈరోజు మంగళవారం, రేపు దశమి బుధవారం వచ్చింది, లేదా ఎల్లుండి ఏకాదశి గురువారం. సో ఈ 2 రోజులు మంచిగా ఉన్నాయి కదా, సో రేపని ఎల్లుండి అన్న పొంగిస్తా అని చెప్పేసి మళ్ళీ పడుకున్నానండి. సో ఇక 11 అలా అవుతుంది అనగా మళ్ళీ మా అమ్మ కాల్ చేసింది. సో కాల్ చేసి ఏం చెప్పిందంటే, పాలు పొంగియట్లేదా, రేపు పెళ్ళి ఉంది కదా మర్చిపోయావా అని చెప్పింది. నాకు పెళ్ళి ఉందన్న మాట వినగానే దెబ్బకే నిద్రమత్తు వదిలిందండి. దెబ్బకే లేచి కూర్చొని ఇక పాలు పొంగడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈ వీడియో వచ్చేసి ప్రసాదానికి సంబంధించింది కాబట్టి ఇక్కడ నేను ఒక విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మేమందరం కలిసి ఆ స్వామి వారిని అయితే దర్శించుకున్నాం అనమాట. సో ఉండి దగ్గర వరకు కలిసే ఉన్నాము. సో ఇక ఉండి దగ్గరికి రాగానే మా బావ తప్పిపోయాడో ఏమనాలో నాకు అర్థం కావట్లేదు, కానీ మా బావ మేమైతే సపరేట్ అయిపోయామన్నమాట. సో ఇక మేము అలానే క్యూ లైన్లో నడుచుకుంటూ టెంపుల్ బయటకు అయితే వచ్చేసామన్నమాట. మా రిషికి అసలు పలకరిస్తే చాలు బయట పడేటట్టుందండి. సో అంతలా వాడికి వామిటింగ్ వస్తున్న వాడైతే కంట్రోల్ చేసుకుంటున్నాడు అనమాట. అండ్ మా దేవుగాడు సో మమ్మల్ని 12కి లేపారు కదండి. సో అప్పటి నుంచి వాడు నిద్ర లేవలేదన్నమాట. సో దేవుణ్ణి కూడా చూడలేదు, వాడిని ఎత్తుకోవడమే సరిపోయింది మా అన్నయ్యకి. సో ఇక వీళ్ళు ఇంత సఫర్ అవుతున్నారు కదా, ఇక వీళ్ళు ఒక్క నిల్చున్నారనమాట. ఇక నేనేమో మా బావని వెతుకుతున్నానండి. చుట్టూ చూశాను, ఎక్కడ కనపడట్లేదు. ఒకవేళ టెంపుల్ లోపలనే ఉన్నాడేమో అని అనుకొని ఆ టెంపుల్ నుంచి బయటకు వస్తాం కదా, అక్కడికి వెళ్ళి నిల్చొని సో వచ్చే పోయే వాళ్ళని అందరినీ చూస్తున్నాను అనమాట. సో అలా కొంచెం ముందుకు వెళ్తే ఆ లడ్డూలు ఇస్తున్నారు. సో ఇక నాకు అదంతా తెలియదు, లడ్డు ప్రసాదాలు అవన్నీ తెలియదు. నేను వెళ్తూనే ఉన్నాను, ఒకవేళ అటేమన్నా వెళ్ళిండా మా బావని. సో నేను మా బావని వెతుకుతుంటే అప్పుడే మా అమ్మ మా వదిన కూడా వచ్చేసారనమాట. వాళ్ళు లడ్డూల కోసం వచ్చారండి. వచ్చేసి కౌంటర్ దగ్గర క్యూ లైన్లో నిల్చున్నారు. ఇక నేను అనుకున్నా ఒకవేళ మా బావ ఎడిపోయిండో లడ్డూలన్నా తీసుకుందామని నేను కూడా క్యూ లైన్లో నిల్చున్నా. కాకపోతే నా దగ్గర మా అమ్మ దగ్గర అసలు టోకెన్సే లేవు, అన్నీ మా చెల్లి వాళ్ళ బ్యాగ్లో పెట్టేశాం. అండ్ మా వదిన ఒక టోకెన్ తెచ్చుకుంది, కానీ తను కూడా తెచ్చింది కూడా స్కాన్ చేయలేదన్నమాట. అక్కడ కౌంటర్లో లడ్డూలు ఇచ్చే వ్యక్తి మా అమ్మ దగ్గర 500 తీసుకొని బాగానే అమ్మకి లడ్డూలు ఇచ్చాడండి. ఇక నెక్స్ట్ వదిన ఉంది లైన్లో, వదిన దగ్గర టోకెన్ చూసాడు, దానికి స్కాన్ చేసి లేదని ఇంకా లడ్డూలు ఇవ్వను అన్నాడు. ఇక తర్వాత నా దగ్గరకు వచ్చేసరికి సో నాకు కూడా ఇవ్వనని కరాఖండిగా చెప్పేశాడండి. సో అప్పుడు నా హ్యాండ్లో టెంపుల్లో ఇచ్చిన లడ్డూలు ఉన్నాయి, ఇవి కూడా చూపెట్టాను. సో అవన్నీ కాదమ్మా, టోకెన్ ఉంటే నేను ఇస్తానని చెప్పేశాడు అనమాట. ఇక నాకు ఏం చేయాలో అర్థం కాక ఇక మేమైతే రిటర్న్ అయితే వచ్చేసాం అనమాట. సో ఇక అలా నడుచుకుంటూ వస్తుంటే సో ఇక అప్పుడే మా బావ కూడా వన్ సైడ్ నుంచి లడ్డూలు తీసుకొని వచ్చాడండి. సో మధ్యలో తాళ్ళు అలా ఉన్నాయన్నమాట. మా బావ అటు నుంచి వస్తున్నాడు, నేను ఇటు నుంచి వచ్చాడు అనమాట. సో ఇక ఒక్కసారి మా బావని చూడగానే నాకు కళ్ళ నిండా నీళ్ళు వచ్చేసాయి అనమాట. ఫ్రెండ్స్, ఇక అందరం ఒక దగ్గరికి వచ్చేసాం కదండి. సో అప్పుడు బావ అన్నాడు, మనకి ఒక 7 లడ్డూల వరకు వస్తాయి కదా, ఫ్రీగా ఎందుకు పోగొట్టాలి, నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పాడు. కాకపోతే ఇక మాకు ఇక్కడ ఎవరికి ఓపికలు లేవు, పిల్లగాళ్ళది సిచ్యువేషన్ చెప్పా కదండి. ఇక అందుకని వెళ్దామని చెప్పేసి ఇంకా ఒక 2 ఫొటోస్ కంటే ఎక్కువ దిగలేదన్నమాట. దిగేసి సో మేమైతే ఇంకా కిందికైతే వచ్చేసామన్నమాట. అండ్ ఇంకా మా వదినకి కూడా ప్రసాదం, లడ్డు ప్రసాదాలు దొరకలే కదా, ఇక అవన్నీ మేమైతే షేర్ చేసుకున్నాం అనమాట. ఫ్రెండ్స్, ఇది ఎవరికైనా ఉపయోగపడుద్దని మీతో షేర్ చేసుకున్నానండి. సో ఎందుకంటే మా అలాగా ఎవరైనా టోకెన్స్ మర్చిపోయి క్యూ లైన్లో నిల్చుంటే ఇలానే అవుద్ది కదా అన్న ఉద్దేశంతో అయితే మీతో అయితే షేర్ చేసుకున్నానండి. అండ్ మేము తీసుకున్న లడ్డూలు కూడా ఇంటికి వచ్చేసరికి అవి తినిగిపోయి ఉన్నాయండి. సో ఏం బరువు పడ్డదో తెలియదు. సో అందుకని మేము లడ్డు ప్రసాదం అనేది కొంచెం కొంచెమే పంచిపెట్టేశామండి.
ఇంకా అన్నీ నీకెందుకా?
ఇక వ్లాగ్ విషయానికి వస్తే నేను పాలు పొంగిచ్చడం అయిపోయి స్వామివారికి నైవేద్యంగా పెట్టేసి నేను కాస్తంత తిని సో ఈ లడ్డూలని ఈ మొత్తం ప్రసాదాన్ని ప్యాకింగ్ చేసేసరికి నాకు టైం వచ్చేసి 3:30 అయిందండి. సో ఈరోజు మంగళవారం అని ఈరోజు పంపించలేదన్నమాట. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పంచిపెట్టేసామండి. నేను తిరుపతి నుంచి తెచ్చిన కాశీదారాలు, బొంగులు, అందులో వచ్చే పుట్నాలు, సో పంచదార పలుకుల్లాగా ఉంటాయి కదండి. సో వీటన్నిటిని కూడా నేనైతే దేవుడి ముందే పెట్టేశాక నేనైతే ప్యాక్ చేశానండి. సో ఇక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Okay friends, bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.